మనల్ని ఎందుకు హింసిస్తున్నాడే, మనం ఏం పాపం చేశాము, ఎవరో ఆకాశవాణి చెప్పిందని చెప్పని మనల్ని జైల్లో పెట్టాడు, ఇబ్బంది పెడుతున్నాడు ఈ మూర్ఖుడు, మనల్ని ఏమి అతన్ని ఏం చేయలేం మనం అని చెప్పని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఆయన చేసేది ఏం లేదు, విధి వంశం విధివశాత్తును మనం ఏమి చేయలేం, టైం బాగలేకపోతే అనుభవించాల్సింది ఎవరైనా కూడా. ఆ విధంగా ఇక ఎనిమిదో ఆవిడ మళ్ళీ నెలతప్పింది దేవకి. ఎనిమిదో సంతానం మగపిల్లవాడు పుట్టాడు. అర్ధరాత్రి కూడా, అందరూ పుట్టింది అర్ధరాత్రే. అప్పుడు వసుదేవుడు అనుకున్నాడు, ఇద్దరు మాట్లాడుకున్నారు, ఏ ఏ విధంగానైనా ఈ బిడ్డను మనం కాపాడుకోవాలి, ఎటువంటి పరిస్థితుల్లో చంపడానికి లేదు, కంసుడు వాడు ఆ దుర్మార్గుడు కంటపడకూడదు అని చెప్పని అనుకోని ఆ బిడ్డను తీసుకొని వసుదేవుడు అలా గేటు దగ్గరకు వస్తే ఆ గేటు తాళాలు అలా విరిగిపోయినాయి. ఎప్పుడది అర్ధరాత్రి ఒంటి గంట ఒకటిన్నర ప్రాంతంలో చూశారు. ఆ టైంలో ఆ గేట్లు తెరుచుకున్నాయి, బంధించిన చెరసాల గేట్లు. ఈ ద్వారపాలకులు వీళ్ళందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు సైలెంట్గా. ఆ వసుదేవుడు ఆ బిడ్డని అలా పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు, ఊరు దాటాడు, కొంచెం కొంత దూరం నడిచాడు. మరి మధ్యలో ఆయన అనుకున్న ఏముంది, రేపల్లి తీసుకెళ్ళి ఆ యశోదమ్మ దగ్గర వదిలిపెట్టాలనుకున్నాడు. ఆయన తెలుసు వాళ్ళు అంతకు ముందు నుంచి కూడా. అక్కడైతే ఈ బిడ్డ సేఫ్టీగా ఉంటాడు, ఇబ్బంది లేకుండా అని చెప్పని ఆయన నిర్ణయించుకొని వెళుతూ ఉంటే మరి యమునా నది బ్రహ్మాండంగా చాలా నిండుగా పారుతుంది, చాలా లోతుగా ఉంది, ఏడెనిమిది మంది లోతు, మనుషుల లోతు ఉంటుంది అది. ఏం చేయాలి? అప్పుడు మధ్యలో కొంత దూరం పోయిన తర్వాత ఒక గాడిద వచ్చి పెద్దంగా ఊరు దాటుతుంటే అరిచిందనమాట. అప్పుడు ఈయన అరవద్దమ్మా నీ దండం పెడతానని చెప్పిన ఆ వసుదేవుడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. చూసారా, అప్పుడప్పుడు అంటుంటారు మన పెద్దలు, అవసరానికి గాడిద కాళ్ళు కూడా పట్టుకోవాలి, వసుదేవుడు అంతటి వాడు పట్టుకున్నాడు, మనమెంత అని అనుకుంటాం సహజంగా, అదే కారణం. ఇక తర్వాత మరి యమునా నది దగ్గరికి వెళ్ళిన తర్వాత యమునా నదికి నమస్కారం చేశాడమ్మా, నాకు దారి ఇవ్వండి అని చెప్పానంటే మరి అక్కడ ఆయన చేతుల్లో ఉంది శ్రీకృష్ణ పరమాత్ముడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడయ్యా, అవతార పురుషుడు కాబట్టి ఆ ఆ గంగమ్మ తల్లి రెండు పాయలుగా చీలిపోయి దారి చేసింది బ్రహ్మాండంగా యమునా నది తల్లి. వెంటనే అవతల ఒడ్డుకు చేరిపోయాడు. తర్వాత రేపల్లి చేరుకున్నాడు. సమయం అప్పుడు దాదాపుగా రెండున్నర మూడయింది.
అప్పుడు అందరూ నిద్రపోతున్నారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో కూడా పోవటానికి తలుపులు ఆటోమేటిక్గా తెరుస్తున్నాయి. లోపల యశోదమ్మకు కూడా తెలియదు ఈ విషయం. వాళ్ళందరూ నిద్రపోతున్నారు, గాఢ నిద్రలో ఉన్నారు. అది దేవుడు మహత్యం లీల, వాళ్ళని మెలకు రాకుండా చేశాడు కృష్ణుడు. ఆ తరువాత ఆ మగబిడ్డను అక్కడ వదిలిపెట్టాడు, యశోదమ్మ పక్కలో పడుకోబెట్టాడు. ఆమెకి అప్పుడే ఆ రోజే ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయిని తీసుకొని ఇతను మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు టైం దాదాపు అర్ధరాత్రి, తెల్లారుజామున మూడయింది. ఎక్కడోళ్ళు అక్కడ పడుకొని నిద్రపోతున్నారు. ఈ దేవకి పాపం ఎదురు చూస్తూనే ఉంది, ఈయన వస్తాడేమని చెప్పని మళ్ళీ యథాప్రకారంగా లోపలికి వెళ్ళాడు జైల్లోకి, ఆ బందిఖానాలోకి పడుకున్నాడు, నిద్రపోయాడు. తెల్లారి పొద్దున్న చూస్తే ఆ ద్వారపాలకులకు సౌండ్ వినిపించింది, పసిగొంతు. మరి మళ్ళీ ఏదో పుట్టినట్టుంది వీళ్ళకి సంతానం అని చెప్పని వెంటనే మళ్ళీ వాళ్ళ రాజుకు చెప్పడం జరిగింది, కంసుడికి. అతను వెంటనే వచ్చి మళ్ళీ ఆ బిడ్డను తీసుకెళ్ళి ఎగరేసి చంపబోతే ఆ బిడ్డ అలా ఎగిరిపోయింది పైకి. కొంత దూరం పోయి అప్పుడు చెబుతూ ఉంది ఆకాశవాణి మాటలు వినిపిస్తున్నాయి అన్నమాట. ఓరి పిచ్చివాడా, నన్నేం చేయలేవురా, అసలు నిన్ను చంపే మగపిల్లవాడు వేరే చోట యశోదమ్మ దగ్గర తిరుగుతున్నాడు రా పిచ్చోడా, నేను అంతర్ధానం అయిపోతున్నాను, కాబట్టి నీ ఇష్టం, నీకు మరణం తప్పదు అని చెప్పని హెచ్చరించి ఆ పసిబిడ్డ అంతర్ధానం అయిపోతుంది అన్నమాట. అప్పుడు ఇతనికి భయం పట్టుకుంది, ఇదేమిటి ఇంత కాపలా పెట్టాము, ఇంత చేసాము, ఎలా తప్పించుకొని పోయాడు ఇతను, ఎట్లా వేరే చోట వదిలిపెట్టాడు పసిబిడ్డనని చెప్పని అక్కడి నుంచి ఇక ఇంకా కసి పెంచుకొని ఆ కృష్ణుడు దగ్గర దగ్గరికి యశోదమ్మ గారాబంగా పెంచుకుంటుంది ఆ పసిబిడ్డని. తర్వాత ఈ కంసుడు అనేక మంది రాక్షసులు పంపించాడు చిన్న వయసులోని కృష్ణుడి దగ్గర చంపమని. వాళ్ళందరినీ కూడా ఆ కృష్ణుడు చంపడం జరిగింది. ఆ విధంగా ఏడెనిమిది వేళ్లు పెరిగాడు కృష్ణుడు. అక్కడ యశోదమ్మ దగ్గర గారాభంగా పెంచారు. కృష్ణుడు ఎంతో అల్లరి చేసేవాడు, మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆ విధంగా పది పన్నెండేళ్ళు వచ్చింది. అంటే దాదాపు ఎనిమిది తొమ్మిదేళ్ళు, దగ్గర దగ్గర పదేళ్ళు, ఎనిమిది తొమ్మిదేళ్ళు వచ్చేసరికి యశోదమ్మ ఏం చేసిందంటే చదివిద్దాం ఇకనని చెప్పి బలరాం కూడా బలరాముడు కూడా అక్కడికి వచ్చాడు. కృష్ణుడు అన్నయ్య కూడా, తమ్ముడు అక్కడ ఉన్నాడు కదా, నేను కూడా అక్కడికి వెళ్తానని చెప్పి బలరాముడు వచ్చాడు. ఈ కుచేలుడు కూడా అక్కడే ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటే యశోదమ్మ ఒక గురువు దగ్గర వదిలిపెట్టింది చదువుకోమని చెప్పని. ఆ గురువు దగ్గర ఐదు ఆరు సంవత్సరాలు కృష్ణుడు, కుచేలుడు, బలరాముడు చదువుకున్నారు. బ్రహ్మాండంగా విద్యంతా కూడా వేద మంత్రాలన్నీ కూడా బ్రహ్మాండంగా నేర్చుకున్నారు. తర్వాత ఒకరోజు కృష్ణుడు బలరాముడు ముందు వెళ్ళిపోయారు. గురువుగారు చెప్పారు కట్టెలు తీసుకొని రండి ఇవన్నీ. ఆ రోజుల్లో మరి గురువుగారు ఏం చెప్తే చెయ్యాలన్నమాట. కట్టెలు కొట్టుకొని రమ్మనేవాళ్ళు, ఇంకేదో పనులు చెప్పేవాళ్ళు, అన్నీ తీసుకురావాల్సిందే. ఇవాళ ఎవరు వింటున్నారు మాట? అవన్నీ ఆ రోజులు పోయినాయి కాబట్టి పొద్దున్నే వెళ్ళారు. తర్వాత కుచేలుడు ఎక్కడికో పనుండిపోయి మళ్ళీ యశోదమ్మ దగ్గరికి వచ్చి, గురువుగారి దగ్గరికి వచ్చి, స్వామి నేను వెళ్తున్నాను వాళ్ళ దగ్గరికి అడవిలోకి, మళ్ళీ కట్టెలు కూడా నేను కూడా పోయి కట్టెలు తెస్తాను కొన్ని అని చెప్పానంటే, ఇదిగో కొన్ని అటుకులు అటుకులు తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టవయ్యా, నువ్వు కొన్ని తిను, వాళ్ళకి కొన్ని పెట్టు, పాపం పొద్దున అనంగా పోయారు కదా, ఏమి నేనేం పెట్టలేదు పొద్దున్నే, ఇవాళ తీసుకెళ్ళలేదు వాళ్ళని చెప్పంటే ఆయన అటుకులు పెట్టింది, అవి తీసుకెళ్ళాడు. కొన్ని తిన్నాడు దారిలో, కొన్ని తీసుకె తీసుకెళ్ళి మూట కట్టుకొని దాచిపెట్టుకున్నాడు. సరే కృష్ణుడు అన్నాడు, ఆకలి అవుతుందయ్యా, ఏదైనా తెచ్చేవా, గురువుగారు ఏదైనా పంపించారంటే ఏమీ లేదా నాకు వాళ్ళు అస్సలు ఉత్త చేతులతో వచ్చానన్నాడు. సరే లేవయ్యా అని చెప్పని ఇక కాసేపు రెస్ట్ తీసుకుందామని కృష్ణుడు అలా కుచేలుడు కూర్చున్నాడు, బలరాముడు పక్కన కూర్చున్నాడు. కృష్ణుడు ఏం చేశాడంటే ఆయన తొడ మీద పడుకున్నాడు, తలానిచ్చి నిద్రపోతున్నట్టు నటించాడు, గురకలు పెడుతున్నాడు. అప్పుడు కుచేలుడు, ఆహా కృష్ణుడు నిద్రపోతున్నాడు, మిగిలిన అటుకులు తినేద్దామని చెప్పని ఆ మూటిప్పి తింటూ ఉన్నాడు. ఏంటి కుచేలా సౌండ్ వస్తుంది, ఏంటి నీ పళ్ళు కటకటక కొట్టుకుంటున్నాయి అంటే, ఏముందయ్యా నేను తినటానికి మొన్న నేను తినేది ఏమున్నా, నా నోట్లో మన్ను మన్ను పోతుంది, మన్ను నేను మన్ను తింటున్నారా ఏంది, నా దగ్గర ఏముంది మన్ను అన్నాడు. కృష్ణుడు తథాస్తు అన్నాడు. ఆ తర్వాత అయిపోయింది దాదాపుగా తర్వాత మూడు నాలుగేళ్ళు. అప్పుడు కృష్ణుడికి దాదాపు పదమూడు ఏళ్ళు దాటి పద్నాలుగేళ్ళు వచ్చినాయి. తర్వాత మరి చదువులు అవి అయిపోయినాయి. కృష్ణుడు ఇక నిర్ణయించుకున్నాడు, అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళి మా మేనమామను చంపేసి వాడు చేసిన దుర్మార్గాలకి తల్లిదండ్రులు విడిపించుకొని ద్వారకా నగరం తీసుకెళ్దామని చెప్పి నిర్ణయించుకున్నాడు. అయితే ఇక్కడ కుచేలుడు కూడా వెళ్ళిపోయాడు. గురువుగారు ఒక కోరిక కోరుకున్నాడు. ఏం కోరుకున్నారు? వాళ్ళ గురువు పాపం ఒక్కడే కొడుకైతే ఆ అబ్బాయి చనిపోయాడు. మరి గురుదక్షిణ గురువు గారు కోరుకోండి, మీకు ఏదన్నా ఇస్తామని చెప్పని అన్నాడు కృష్ణుడు బలరాముడు. ఏముందయ్యా నేను కోరుకునేది, మీరు కొన్ని కొన్ని చేయలేరులే అన్నాడు. లేదు స్వామి మీరు చెప్పండి, మేము చేయలేని పనే ఉంది, అసాధ్యమైంది ఏమీ లేదు మాకు అని చెప్పని అన్నాడు. నా కుమారుడు చనిపోయాడయ్యా, నా కుమారుడిని తీసుకొని రమ్మన్నాడు, చనిపోయిన కుమారుణ్ణి. అప్పుడు కృష్ణుడు బలరాముడు వెళ్ళారు. ఎక్కడికి? నేరుగా యముడు దగ్గరికి వెళ్ళారు, యమలోకానికి.
ఏమయ్యా, మా గురువుగారు కుమారుడిని నువ్వు చంపి తీసుకొచ్చావంట, మర్యాదగా ఇస్తావా లేకపోతే నీ యొక్క రాజ్యాన్ని సర్వనాశనం చేయమంటావా అన్నాడు కృష్ణుడు. అయ్యా నాదేముంది, నేను యముణ్ణి మామూలుగా చంపటమే నా వంతు, అసలు పూర్తిగా చంపేసేది మృత్యుదేవత, ఆ మృత్యుదేవత దగ్గర అడిగితే పోయి చెప్తుందయ్యా, నాదేం లేదన్నాడు యముడు. అప్పుడు మృత్యుదేవత దగ్గరికి వెళ్ళి పిలిచాడు కృష్ణుడు పెద్దంగా, మృత్యుదేవతారా బయటికి అన్నాడు. బయటకు వచ్చింది. ఏమంటయ్యా ఏం కావాలంది. మా గురువు గారి కుమారుణ్ణి నువ్వు చంపేసి తీసుకొచ్చావంట, నీ దగ్గరే ఉన్నాడు, పంపిస్తావా లేదంటే, అదేంటంటే టైం అయిపోయింది, చనిపోయాడు, మర్యాదగా తెచ్చిస్తావా లేకపోతే నిన్ను చంపుకుంటావా అన్నాడు కృష్ణుడు. భయపడిపోయింది. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కనిపిస్తున్నాడు ఆయనలో. అమ్మో ఈయన సామాన్యుడు కాదు, ఆ శ్రీ మహావిష్ణువు ఈ రూపంలో వచ్చాడు, మనం ఈపోతే మనం చనిపోతాం ముందు అని చెప్పని ఆ మృత్యుదేవత వాళ్ళ గురువు గారి కుమారుని బతికించి తీసుకొచ్చి ఇచ్చేసింది. ఆ కుమారుని తీసుకెళ్లి వాళ్ళు గురువుగారికి అప్పచెప్పారు. గురువుగారు ఎంతో ఆనందపడిపోయాడు. ఈ కృష్ణుడిని బలరాముని బ్రహ్మాండంగా దీవించారు. తర్వాత కుచేలుడికి దగ్గరికి మనం ఆ స్టోరీకి వెళితే కుచేలుడు వెళ్ళిపోయాడు. నా దగ్గర ఏముందో మొన్న మొన్న మొన్నన్నాడుగా. తర్వాత కుచేలుడు పెద్దవాడయ్యాడు, కొంత వయసు వచ్చేసింది, పదహారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకి అప్పుడు పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు ఆ రోజుల్లో. కొన్ని లక్షల సంవత్సరాల కింద క్రితం కాబట్టి, కొన్ని వేలు సంవత్సరాల క్రితం కాబట్టి, మరి ఆ పెళ్లి చేసుకుంటే అతనికి దాదాపు కుచేలు సంతానం అంటాను, గంపటి పిల్లలు పుట్టారు, పది పన్నెండు మంది. వాళ్ళని సాకలేక తిండి లేక నరకం దరిద్రం అనుభవిస్తున్నాడు. ఎందుకంటే ఆయన అన్నాడు కదా, నా దగ్గర మొన్నున్నంటే తదాస్తా అన్నాడు కదా, మొన్నే మిగిలిపోయింది, ఇక ఏమి లేదు పాపం. ఆ రకంగా కుచేలుడికి అరవై ఏళ్ళు వచ్చిందాక చాలా కష్టాలు పడ్డారు. పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, అల్లాడిపోతున్నారు, అతను భిక్షాటం చేసి తీసుకొస్తున్నాడు, చాలటం లేదు. అప్పుడు కుచేలుడు భార్య అంది, ఏమండి ఎందుకు ఈ ఎన్నాళ్ళు ఈ కష్టాలు పడతాం, పడి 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 దాదాపు నలభై ఏళ్ల నుంచి పడుతున్నాం, కృష్ణుడు నీ బాల్యమిత్రుడు కదా, ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదన్నా అడగవయ్యా, తప్పకుండా ఆయన సహాయం చేస్తాడని చెప్పంటే, అప్పుడు ఇక కుచేలుడు బాధపడుతూనే, నేను చేసిన తప్పుగా అనుభవించాను శిక్ష, ఆనాడు ఆ మాట అంటం వల్లనే కదా నన్ను ఇవాళ నేను ఈ శిక్ష అనుభవిస్తుంది అని చెప్పని బాధపడి కొన్ని అటుకులు వాళ్ళ భార్య ఉత్త చేతులతో ఎందుకు ఎక్కడికైనా పోతుంటే మనం ఏదైనా తీసుకెళ్తాం కదా, పండ్లు పలహారం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే రోగుల దగ్గరికి వెళ్ళినా తీసుకెళ్తాం మన బంధువులు ఏదన్నా ఉంటే. అలాగే అతను కూడా అటుకులు తీసుకెళ్ళాడు. వాళ్ళ దగ్గర ఏముంది పాపం, ఆ అటుకులు తీసుకెళ్తే కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. ముందు గేటు దగ్గర పంపించలేదు వాళ్ళు ఎవరు, ఇతను పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, అడుక్కునేవాడు కాదు కాదు నేను కుచేలున్నయ్యా, కృష్ణుడు బాల్యమిత్రుడు అంటే చెప్పండి నేను వచ్చానని చెప్పుంటే వీళ్ళు పోయి చెప్పారు. కృష్ణుడే స్వయంగా వచ్చి కుచేలుని తీసుకెళ్లారు. బ్రహ్మాండంగా సింహాసనం వేసి కూర్చోబెట్టి కుచేలుణ్ణి ఆయన పాదాలు కడిగి కృష్ణుడు ఎంతో గొప్పగా ఆయన గౌరవించాడు, మెడలో దండేసి.
అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, వాళ్ళ భార్యలు వీళ్ళు, ఏమిటి కుచేలుడు ఎవరితను, అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు కృష్ణుడు, సామాన్యమైన విషయం కాదని చెప్పని. అప్పుడు కృష్ణుడు ఒక్కొక్క పండు ఇస్తున్నాడు కుచేలుడికి, అది అంత తింటూ ఉన్నాడు. కుచేలుడు ఆస్తి అక్కడ కోట్లకి అయిపోతుంది, పెరిగిపోతా ఉంది, ఇల్లు మారిపోయి బ్రహ్మాండంగా పెద్ద భవంతి అయిపోయింది, బంగారము అసలు ఇల్లే మారిపోయింది, వాళ్ళ ఇంట్లో అంతా బంగారమే, అంతా ధనరాశులు అయిపోయినాయి అనమాట. అప్పుడు రుక్మిణి అంది, ఇక నాపండి, ఇక పెట్టబాకండి ఆయన పండ్లు అని చెప్పింది. ఆవిడ తెలిసిపోయింది కృష్ణుడు ఎంతటి ధర్మదాత, ఎంత ప్రేమ స్వరూపుడు అని చెప్పని. అప్పుడు ఆపేశాడు. ఇక కుచేలుడు సాయంత్రం దాకున్నాడు, భోజనం వడ్డించారు, చక్కగా భోజనం చేశాడు. అయ్యా కృష్ణ నేను వెళ్ళొస్తానంటే ఏదన్నా ఇస్తాడేమనుకుంటున్నాడు కుచేలుడు. ఏమి ఇలా కృష్ణుడు, అరే నేను ఇంతకాలానికి నేను వస్తే కనీసం కృష్ణుడు మర్యాద కూడా చేయి, ఏదో మర్యాద చేశాడు కానీ అభిమానంతో కాళ్ళు కడిగాడే కానీ నాకు ఏమి చేతిలోకి ఇవ్వలేదని చెప్పని బాధపడుతూ వెనక్కి తిరిగి వెళ్ళాడు. వెళితే వాళ్ళ ఇంటికి వచ్చాడు, అక్కడ ఇల్లు లేదు, ఊరంతా మారిపోయింది. ఏంటి నేను మా ఊరు వచ్చానా లేకపోతే ఇంకేదన్నా ఊరు వచ్చానా అని ఆశ్చర్యపోయి అప్పుడు ఇక అడిగాడు, అయ్యా ఇక్కడ కుచేలుడు గారు ఇల్లు ఉండాలి ఏదంటే, అయ్యా ఆ భవంతి మీదేనయ్యా, ఎప్పుడైతే నువ్వు కృష్ణుడి దగ్గరికి వెళ్ళావో ఆ మరుక్షణం నుంచే ఈ భవంతి అయిపోయింది, మీ ఇంట్లోకి వెళ్ళి చూడవయ్యా, భవంతులోకి అంత బంగారము, కణికలు, డబ్బు, ధనరాశులు అక్కడ ఉన్నాయి అని చెప్పానంటే ఆశ్చర్యపోయాడు. అరే రే రే నేను ఎంత అమాయకంగా అనుకున్నాను కృష్ణుడి గురించి, ఇంత ధనరాశులు ఇచ్చాడా మహానుభావుడు అంటే మనసులోనే దండం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళ భార్య ఎంతో ఆనందపడిపోయింది. అయ్యా చూసావా, కృష్ణుడు నీ బాల్యమిత్రుడై ఇన్నాళ్ళ నుంచి పొమ్ముంటే పోలేదు, నువ్వు సిగ్గుపడి ఇవాళ ఇప్పుడు పోయావు, ఈ ధనరాశులు ఇచ్చాడు, మన ఇల్లే భవంతిగా అయిపోయింది అని చెప్పానంటే అప్పుడు ఎంతో ఆనందపడిపోయారు. అక్కడి నుంచి వాళ్ళు ఇక అనేక దా దాన ధర్మాలు చేసుకుంటూ జ్ఞానోదయంతో నిజంగా ఎంత ఉన్నా మన దగ్గర, దీని అర్థం ఏంటయ్యా అంటే నిజంగా ఎంత ఉన్నా ఎవరన్నా అతిథులు వస్తే అంత పెట్టాలి మనం. నిజంగా పెట్టుకొని లేదన్నాం అనుకోండి మన పరిస్థితి కూడా అదే అయిపోతుంది అన్నమాట చివరికి. అది పరిస్థితి, దీని యొక్క అర్థము. ఇక తర్వాత కుచేలుడు కథ అయిపోయింది. తర్వాత కృష్ణుడు ఏం చేశాడు, పద్నాలుగో సంవత్సరం వచ్చింది కృష్ణుడికి. ఆ యశోదమ్మ చెప్పాడు, అమ్మా నేను నిజంగా నీ పుత్రుడు కాదమ్మా, నేను అక్కడ మా తల్లిదండ్రులు నిజంగా దేవకి వసుదేవులు అక్కడ ఉన్నారు, చిన్నతనంలో మా నాన్న తీసుకొచ్చి నీ దగ్గర వదిలిపెట్టాడు, నువ్వు పెంచావంటే అప్పుడు యశోదమ్మ చాలా బాధపడింది. అయ్యో నా బిడ్డవు కాదా నువ్వు, సరే నా నా బిడ్డలాగా పెంచుకున్నాను, ఇప్పటికీ నా బిడ్డవేనయ్యా, నువ్వు వెళ్ళు నీ తల్లిదండ్రులకు కానీ నేను నేనేమన్ను నిన్ను, కానీ నన్ను మర్చిపోవద్దు, అప్పుడప్పుడు వచ్చి తప్పకుండా చూడయ్యా, నిన్ను ఎలా పెంచి పెద్ద పెద్దవాడిని చేశాను నేను, ఎంత అభిమానంగా నిన్ను చూసుకున్నాను కృష్ణ అని చెప్పని.